ఫ్యూచర్ లీడర్స్ వాలంటీర్లే, ఇది జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా చెప్పిన మాట వాలంటీర్లకు సంబంధించి జరిగిన సభలో. దీంతో గతంలో కూడా కొద్ది రోజుల క్రితం ఈసారి వాలంటీర్లకు సీట్లు ఇవ్వబోతున్నారు, అసెంబ్లీ స్థానాలు ఒక్క వాలంటీర్నైనా అసెంబ్లీకి పంపాలనుకుంటున్నారు, దాంతో ట్రెండ్ సెట్ చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ ప్రచారం నిజమయ్యేలా ఉంది తాజాగా ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తే. ఎందుకంటే వాలంటీర్ అనే వ్యక్తి ఒక రకంగా గ్రౌండ్ లెవెల్లో ప్రజల నాడి తెలుసుకుంటున్నారు. ప్రతి వార్డుకి సంబంధించి ఒక యాభై ఇళ్లకు సంబంధించి ఒక వాలంటీర్ను ఏర్పాటు చేసిన నేపథ్యంలో వాళ్ళతో మమేకం అవుతున్నారు, వాళ్ళకి దగ్గర అవుతున్నారు, వాళ్ళకి అన్ని పథకాలు ప్రభుత్వ పథకాలు అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆ వాలంటీర్లను గనక రేపొద్దున్న అసెంబ్లీకి పంపితే, కనీసం ఒక్క వాలంటీర్ని పంపించిన ఇంకా భవిష్యత్తులో ఒక రకంగా వాలంటీర్లను లీడర్లుగా మార్చే ప్రయత్నం, అంటే మేక్ ఏ లీడర్ అని ఒక ఒక ఫ్యాక్టరీ, వైసీపీ ఒక లీడర్స్ని తయారు చేసే ఫ్యాక్టరీ వాలంటీర్ల ద్వారా మొదలుపెట్టిందా అనేది కూడా రేపు కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ఇప్పుడు కనీసం ఒక స్థానం ఇచ్చినా తర్వాత ఆ సంఖ్య పెంచుకుంటూ వెళ్ళినా, అందుకే ఫ్యూచర్ లీడర్స్ వాలంటీర్స్ అని బహుశా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారేమో. వాలంటీర్లే కార్యకర్తలుగా మారుతారు, వాలంటీర్లే రేపొద్దున్న జెడ్పీటీసీ స్థాయి నుంచి లేదంటే వార్డు మెంబర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు ఎదుగుతారా? అలాగా ఎదగడానికే వాలంటీర్ అనే ఒక కాన్సెప్ట్ని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పెద్ద స్కెచ్ వేశారా అది భవిష్యత్తులో తేలాలి.